జై janasena. Gopalakrishna Vlogsకి స్వాగతం. విమానం ఎలా తయారు చేస్తారు, ఎలా పనిచేస్తుంది, రివాల్వర్ ఎవరు కనిపెట్టారు, ఎలా తయారు చేస్తారు, వాటికి వాడే ముడి పదార్థాలు ఏమిటి? ఈరోజు టాపిక్ pawan kalyan గారు తన వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకోవడం వెనుక ఎంత స్త్రగుల్ పడ్డారు అది తెలియాలంటే let's watch the video. ఈరోజు శ్రీ pawan kalyan గారి వ్యక్తిత్వానికి ప్రభావితమై కొన్ని లక్షల మంది ఆదర్శంగా తీసుకుని ఆయన వెనుక ప్రయాణం చేస్తున్నారు. మరి ఆ వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకోవటం కోసం pawan kalyan గారు దాని వెనక ఎంత స్త్రగుల్ పడ్డారో అది కూడా మనం అర్థం చేసుకోవాలి. pawan kalyan గారు చదువు ఆపేసిన తర్వాత ఓ పది సంవత్సరాలు పుస్తకాలు, మరీ ముఖ్యంగా ఫిలాసఫీకి సంబంధించిన పుస్తకాలు కొన్ని చదువుతూ అదే లోకంగా బతికేవారట. పుస్తకాలే ఆయన స్నేహితులు. విమానం ఎలా తయారు చేస్తారు, ఎలా పనిచేస్తుంది, రివాల్వర్ ఎవరు కనిపెట్టారు, ఎలా తయారు చేస్తారు, వాటికి వాడే ముడి పదార్థాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి పరిశోధనాత్మకంగా తెలుసుకోవడంలోనే సంతృప్తి చెందుతూ కాలం గడిపేవారట. లోకజ్ఞానం, ప్రపంచ పోకడ ఎలా మారుతోంది అనే విషయాల గురించే కాకుండా దేన్నైనా వేటినైనా ఏది ప్రశ్నించినా సమాధానం చెప్పగలిగే స్థాయికి pawan kalyan గారు జ్ఞానం సంపాదించుకున్నారు. మిగిలిన అన్ని విషయాల కంటే కూడా ఫిలాసఫికల్ విషయాలు pawan kalyan గారిని ఎక్కువ స్పందింపచేసేవిట. ఏదైనా సాధించాలి, మనిషికి ఒక ధ్యేయం అంటూ ఉండాలి అని pawan kalyan గారు భావిస్తారట. ఇవన్నీ pawan kalyan గారి తండ్రి గారైన కీర్తిశేషులు కొణిదెల వెంకట్రావు గారి ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడగా కళ్యాణ్ గారిని ఫాలో అవుతున్న క్రమంలో ఆ వీడియో చూడటం, అది నన్ను, ఆయన మాటలు నన్ను ఆకర్షించాయి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి పోలింగ్ అయిన తర్వాత తను తెచ్చుకున్న సర్వే రిపోర్ట్స్లో తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళమంటుందంట ఆ సర్వే రిపోర్ట్స్. janasena mla candidatesకి, ఎంపీ క్యాండిడేట్స్కి ఆల్ the best. Friends, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బై బాయ్. జై janasena, జై pawan kalyan, జై హింద్.